నాకు దీని క్లారిటీ నాకు కొంచెం.
అసలు రంజిత్ ఓఫీర్ చెప్పింది కరెక్టా కాదా మీరు చెప్పండి.
అది పాపం.
రంజిత్ ఓఫీర్ చెప్పింది మీరు పాటిస్తున్నారా లేదా?
హస్తప్రయోగం ఇప్పుడు హస్తప్రయోగం చేసుకోవచ్చా చేసుకోకూడదు చెప్పయ్యా నువ్వు బైబిల్ ప్రకారం. రంజిత్ ఓఫీర్ చేసుకోవచ్చు అని చెప్పి నువ్వు చేయకూడదు అంటావా, చెయ్యొచ్చు అంటావా, లేకపోతే రంజిత్ ఓఫీర్ కంటే నేను మేధావిని అంటావా? చెప్పు, సమాధానం చెప్పు.
నేను ఎవరితో మేధావి కాదు, బైబిల్ ప్రకారం ఇది పాపం.
ఏదో హస్తప్రయోగం చేస్తున్నా పాపం
సరే పాపం అది వదిలేసే
ఒక స్త్రీని మోపు చూపు చూచి ప్రతి వాడు అప్పుడు తను అది
అంతేనా? అరే మొహ, నాకు తెలిసింది చెప్పకయ్యా. ఇప్పుడు హస్తప్రయోగం చేసుకోవచ్చా చేసుకోకూడదా?
పాప, అది పాపం అన్నది.
మరి రంజిత్ ఓఫీర్ ఎట్లా చెప్పాడు చేసుకోవచ్చు అని? వీడియో పంపిస్తున్నా లింక్ నీకు ఇప్పుడే పంపిస్తా.
ఒక మాట చెప్పిన, ఒక మాట చెప్పిన, ఒక వాక్యం చూపిస్తున్నా మీకు.
మరి రంజిత్ ఓఫీర్ ఎందుకు చెప్పాడు ఆ మాట?
మీరు మనసు నిలుపుకోకలే, మనసు నిలుపు,
రంజిత్ ఓఫీర్ ఎందుకు చెప్పాడు? మన శరీరంలో ఉన్న పార్ట్లు ఏదైనా మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చుట, వేరే వాడికి ఇబ్బంది లేకుండా.
నేను చెప్పేది వింటారా మీరు? మనసు నిలుపుకోలేకపోతే పెళ్లి చేసుకోండి.
నేను రంజిత్ ఓఫీర్ చెప్పింది ఏంట, నువ్వు వాక్య ప్రకారం ఇగో హస్తప్రయోగం చేసుకోకూడదని బైబిల్ నుంచి ఒక రిఫరెన్స్ చూపించి నమ్ముతాం మేము.
మనసు నిలుపుకోలేకపోతే పెళ్లి చేసుకోమని ఉంది బైబిల్లో. మనసు నిలుపుకోకపోతే పెళ్లి చేసుకో.
బాబు పెళ్లి చేసుకునేది ఒక విషయం ఆగండి బాబు, తమ్ముడు, పెళ్లి చేసుకునేది ఎందుకంటే జీవితానికి ఓన్లీ సెక్స్ కోసం అనే కాదు.
మరి 16 ఏళ్ళకే ఉండదు, 16 ఏళ్ళకే ఉంటది. ఇప్పుడు ఇప్పుడు
తనకు భార్యకు భర్త, భర్తకు భార్య చివరి కడ వరకు తోడుగా ఉండాలని అదొక సిద్ధాంతం ఉంది.
చేదోడు వాడు.
మనసు నిలుపులేకపోతే అది లేచి కొట్టుకోవడం చేత కాకపోతే పెళ్లి చేసుకోవడం అని చెప్పింది ఆ పనికిమాలిన పుస్తకము. అది బాగా నీకు ఎవరో బాగా ఎక్కించారు. మనసు నిలుపులేకపోతే అది 1 కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో 6-7 వచనాలు వాటి గురించి నేను షార్ట్ ఫిల్మ్ కూడా తీసిన పదే ప్రత్యక్ష దైవం అని.
అది 10వ అధ్యాయం, అది 7వ అధ్యాయం.
కాకపోతే మనసు నిలుపోలేకపోతే పెళ్లి చేసుకోవడం కాదు, లేచిందని పెళ్లి చేసుకోవడం కాదు. ఒక స్త్రీకి భర్తకు భార్య, భార్యకు భర్త ఒకరికొకరు తోడుగా. ఎందుకంటే నువ్వు మీ అన్నదమ్ములు కానీ, మీ అక్క చెల్లెలు కానీ, మీ అమ్మ మీ నాన్న కానీ నీకు చివరి వరకు తోడుగా ఎవరు ఉండరు. స్నేహితులు కూడా ఎవరు నీకు తోడుగా ఉండరు. నీకు తోడుగా ఉండేది కేవలం మీ భార్య మాత్రమే. అందుకు పెళ్లి చేసుకోవాలి అనేది సిద్ధాంతం. మనసు నిలుపుకోలేకపోతే, లేచి కొట్టుకోలేకపోతే దీనికి కాదు పెళ్లి చేసుకునేది. కొంచెం ఆలోచించండి బ్రదర్,
బ్రదర్ ఒక మాట
కరెక్ట్, అది కరెక్ట్
ఆలోచించండి, ఆలోచించండి బ్రదర్. అంతే కదా గోపి గారు, ఎవరు తోడుకుంటారు మనకి?
అంతే. సూపర్ సూపర్ అది.
నేను చాలా చిన్నవాడిని, కానీ ఒక మాట చెప్తా, వింటారా?
అవును,
వింటారా బ్రదర్?
చెప్పండి.
వింటారా?
రెండు చెప్పండి, పర్లేదు, రెండు చెప్పండి.
ఇప్పుడు భగత్ సింగ్ పాస్టరా? ఇప్పుడు భగత్ సింగ్ పాస్టరా? ఎక్కడ పాస్టరు అని ఆయన చర్చి ఏంది, ఆయన సంఘం ఏంది? ఆ డీటెయిల్
కాదు, ఆయన చర్చి ఎక్కడ? ఆయన చర్చి, ఆయన ఏ ఊరు చర్చిలో పెట్టాడు, ఏ ఊర్లో చర్చి పెట్టాడు, ఎప్పుడు మతం మారాడు?
బ్రదర్,
లైఫ్ లో కొత్తగా ఫస్ట్ టైం ఇవాళ కొత్త పదం విన్నానండి, భగత్ సింగ్ పాస్టర్ అని. ఒక సింగ్, భగత్ సింగ్ పాస్టర్.
నేను యూట్యూబ్ లో
ఓరి స్వామి, నీకు దండవరా స్వామి. నువ్వు ఏ ఊరు స్వామి?
యూట్యూబ్ లో
తమ్ముడు నీది ఏ ఊరమ్మా?
బ్రదర్, మీరు ఇది చూడండి, మీరు నవ్వండి, నేను కాదనట్లేదు. మీరు నవ్వుతా ఉంటే నాకు బాధేస్తా ఉంది, అది మీకు అర్థం కాదులే. కానీ
అంటే మాకు కాదు బ్రదర్, మరి నువ్వు జోకులు వేస్తే ఎట్లా? భగత్ సింగ్ మా భగత్ సింగ్ పాస్టర్ అంటే మాకు నవ్వు రాకేముంది?
మీకు
ఇప్పుడు అల్లూరి సీతారామరాజు
కాదు,
ఇంకెలాగ భగత్ సింగ్ని
పాస్టరా ఆయన? ఇప్పుడు అల్లూరి సీతారామరాజు కూడా పాస్టర్ అంటారా కొంపతీసి?
ఎవరు
ఆయన పాస్టరే, అల్లూరి సీతారామరాజు పాస్టరే ఆయన.
ఇప్పుడు ఇప్పుడు భగత్ సింగ్ ని పాస్టర్ చేశావు, ఇప్పుడు అల్లూరి సీతారామరాజు కూడా పాస్టర్ చేస్తున్నావు ఏంటి కొంపతీసి? ఆయన హిందువే కదా ఆయన.
బ్రదర్?
లేదు, అల్లూరి సీతారామరాజు పాస్టర్ బైబిల్లోనే ఉంది.
కాదు బ్రదర్, మీరు ఎందుకు నవ్వుతున్నారు?
ఉంది
నవ్వే ఇది చెప్పేది ఫస్ట్ విన్న తర్వాత నవ్వండి.
ఇది కాదు కాదు, ఈ ఆడియో రికార్డు నీకు పంపిస్తా, మీ స్కూల్లో ఎవరికైనా వినిపించు. వాళ్ళు అప్పుడు నవ్వకపోతే నన్ను అడుగు. ఎవరన్నా సెన్స్ పని చేసి ఎవరన్నా మేనర్స్ ఉంటే వాళ్ళకు ఒకసారి ఈ ఆడియో రికార్డు వినిపించి, ఇట్లా నేను మాట్లాడాను, ఆ అన్నలు ఎందుకు నవ్వుతున్నారు, ఇందులో నవ్వొచ్చే విషయం ఏముంది అని చెప్పేసి వాళ్ళకి ఒకసారి వినిపించు. వాళ్ళు నవ్వకపోతే అప్పుడు మీరు నన్ను అడుగు.
నేను యూట్యూబ్ లో చూసినప్పుడు కొన్ని అలా భగత్ సింగ్ గారు అని ప్రార్థన అని నేను చూసిన యూట్యూబ్ ద్వారా.
భగత్ సింగ్ ప్రార్థన, దాన్ని బట్టి భగత్ సింగ్ పాస్టర్ అనుకున్నావు. వేరే
బాబు. భగత్ సింగ్ గురించి తెలుసా నీకు? ఒక్కసారి అతన్ని ఉరివేస్తామని చెప్పి బ్రిటిష్ వాళ్ళు నిన్ను ఉరివేయాలా కాల్చాలని అడిగితే ఆయన ఏం కోరుకున్నాడో తెలుసా? నిన్ను ఉరేయమంటావా కాల్చమంటావా అని అడిగారు బ్రిటిష్ వాళ్ళు భగత్ సింగ్ని. అతను అడిగితే ఏం కోరుకున్నాడో తెలుసా?
స్వతంత్రం మొత్తము మీకు ఇచ్చేస్తాము, మాకు భగత్ సింగ్.
అదే సుభాష్ చంద్రబోస్ అడిగారు. భగత్ సింగ్ ఏం కోరుకున్నాడు తెలుసా? నన్ను తుపాకీ గుండ్లతో కాల్చి చంపండి అని మొక్కున్నాడు. అడిగాడు వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు, ఏమయ్యా ఎందుకే ఊరేసి ఊరినే పోతావు కదా, ఒంట్లో గుళ్ళు దిగితే రక్తం గారి గారి చచ్చిపోతావు కదా అంటే, అరే పిచ్చోడా, ఈ రక్తము భూమికి తగిలి భరతమాత సంతోషిస్తుందిరా, భారతదేశం కోసం నేను పోరాడి ప్రాణాలు వదిలేదని చెప్పి అందుకని రక్తం నన్ను కాల్చి చంపండి చివరి దాకా ముత్తుకున్నాడు ఆయన. భరతమాతకి జై, భారతమాతకి జై అంటూ చనిపోయాడు ఆయన చివరి దాకా. అసలు యేసుక్రీస్తు నమ్మినాడు ఎవడు భారత మాతకి జై అండు. భగత్ సింగ్ భారత మాతకి జై అన్నాడు. అతను సింగ్ సింగ్ అని అంటే నువ్వు క్రైస్తవుడు అని ఎలా అంటావు? నువ్వు పాస్టర్ కాదు, ఆయన ఒక దేశభక్తుడు.
పోనీ తమ్ముడు నువ్వు అంటావు, తమ్ముడు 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 భారత్ మాతకి జై అంటావు తమ్ముడు, నువ్వు అంటావు నువ్వు ఇప్పుడు?
ఆయన
ఏది
ఇప్పుడు నువ్వు భారత్ మాతకి జై అంటావు తమ్ముడు ఇప్పుడు?
భారత్
భారత్ మాత?
భారత్ మాతకి జై అంటావు తమ్ముడు ఇప్పుడు?
మాతాకి జై అంటావా
ఇప్పుడు ఏది ఇంతసేపు ఆలోచిస్తున్నావు? ఈ దేశంలో పుట్టి భారత్ మాతకి జై అంటాను అని అంత ధైర్యం ఎందుకు చెప్పట్లేదు? ఇప్పుడు భారత్ మాత అంటాం, జై అంటావా?
ఇప్పుడు
తమ్ముడు? ఏమైంది సమాధానం అను, భారత మాతకి జై అను, తప్పే ఉంది దాంట్లో.
ఏమి
భగత్ సింగ్ అన్నాడు కదా, నువ్వే అన్నావు క్రిస్టియన్ అని చెప్పి భగత్ సింగ్ పాస్టర్ అన్నావు, ఆయన అన్నాడు చనిపోయేటప్పుడు.
గోపి గారు ఇప్పుడు నేను అంటాను, గోపి గారు,
మరి నువ్వను తప్పే ఉందంటే ఆయన పాస్టర్ అన్నాడు కదా, నువ్వు కూడా అనొచ్చుగా.
గోపి గారు ఒకసారి లైన్లో ఉండండి. గోపి గారు భారత్ మాతాకి, గోపి గారు భారత్ మాతాకి.
జై భారత్ మాతాకి జై, జై
ఓకే తమ్ముడు, తమ్ముడు నువ్వు కూడా లైన్ లోకి వచ్చేసేయి, ఓకేనా? భారత్ మాతాకి
జై.
తమ్ముడు.
తమ్ముడు లైన్ లో ఉన్నావా?
ఉన్నలే అన్నా కానీ ఇప్పుడు
ఏంది జై ఎందుకు అనట్లేదు? భారత్ మాతకి జై ఒక పదమే కదా.
అది ఇప్పుడు అంటే ఏముంది, అంత అనకపోతే ఏముంది?
ఇప్పుడు అనమంటున్నా, మన షార్ట్ ఫిల్మ్ లో ఒక సీన్ చూపించాం భారత్ మాతకి జై అని. ఒకసారి అనిపిస్తే ఒక అంటే దేశభక్తి ఎంత ఉందని తెలుసుకోవాలనే కదా, తెలుసుకో మామూలుగా అంటారు కదా.
కాదు, దేశభక్తి అనేది ఇప్పుడు మీరు అన్నారు దేశభక్తి అని అంటున్నారు. మరి దేశభక్తి అయినప్పుడు మరి క్రైస్తవుల మీద ఎందుకు మరి భక్తి, మరి ఎందుకు మరి అలా షార్ట్ ఫిల్మ్ తీసి మరి ఎందుకు మరి సేవకులు అలా వ్యతిరేకిస్తా ఉన్నారు?
ఇప్పుడు అడిగే స్వామి, మేము అడిగేది ఏంది, నువ్వు చెప్పేది ఏంది?
సేవకులు
మేము అడిగేది ఏంది, నువ్వు చెప్పేది షార్ట్ ఫిలిం గురించి అడగట్లే మేము. భారత మాతాకి జై అని ఎందుకైనా అడుగుతున్నాం. ఏం నీకు బాధ ఏంటి?
అది
భారత మాతాకి జై అంటే నీకు బాధ ఏంటి?
ఇప్పుడు నేను అంటా తమ్ముడు, భారత్ మాతాకి జై, జై బోలో భారత్ మాతాకి జై. నువ్వు ఒకసారి అను భారత్ మాతకి జై.
భారత మాతాకి జై అను, ఏమైంది నీకు?
ఇప్పుడు గోపి గారు ఒక తమ్ముడు ఒకసారి నువ్వు అను తమ్ముడు, తమ్ముడు నువ్వు అను ఒకసారి, ఒక్కసారి అని తమ్ముడు, వినాలని ఉంది నీ నోటి వెంట అంటే.
ఇప్పుడు బ్రదర్ మీకు అర్థం కావట్లే. ఇప్పుడు అంటే ఏముంది, అనకపోతే ఏముంది దాంట్లో?
ఒకసారి మా కోసం అను, దేశం కోసం అను, ఒకసారి దేశం గుర్తు తెచ్చుకొని మా కోసం కాకపోయినా దేశభక్తి నీలో ఉంది కాబట్టి కొంచెం ఒకసారి కళ్ళు మూసుకొని ఒకసారి అను భారత్ మాతకి జై. మా కోసం కాకపోయినా నీ మనసాక్షికి నువ్వు అను ఒకసారి, మేము వినాలని ఉంది. దానికి అంతా ఆలోచించడం ఏంది గోపి గారు?
అది
అదే నాకు అర్థం కావట్లా.
సరే, నీ చుట్టుపక్కల ఎవరైనా హిందువులు ఉన్నారనుకో, వాళ్ళకి ఒక్కసారి ఫోని, వాళ్ళు ఎందుకు అన్నారో నేను చూస్తా.
మీరు అన్నారు కాదు.
హిందువులు కానీ ఒకసారి పక్కన ఎవరైనా హిందువులు ఉంటే ఒకసారి ఫోని వాళ్ళకి, వాళ్ళు అంటారో అనరో చూద్దాం. తమ్ముడు భారత్ మాతాకి జై అను అంటే హిందువులకి ఒకసారి వాళ్ళు అంటారో అనరో చూద్దాం, ఒక చిన్న టెస్ట్ ఈయన్నే.
ఇప్పుడు ఎవరు ఉంటారు బ్రదర్? నైట్ పూట పడుకున్నారు అందరు.
సరే, ఒకవేళ రేపు పొద్దున ఎవరైనా పక్కన హిందువులు ఉంటే వాళ్ళకి ఒకసారి ఫోన్, నేను మాట్లాడతాను. మామూలుగా ఇప్పుడు భారత్ మాతకి జై అనడానికి నువ్వు ఇన్ని ఆలోచిస్తున్నావు, అసలు ఇప్పటికి కూడా అనలేదు. అసలు మీకు దేశం మీద, నీకు దేశం ముఖ్యమా ఏ ముఖ్యం చెప్పు ఫస్ట్ నీకు.
నాకు దేశం ముఖ్యం, దేశ ప్రజల క్షేమం ముఖ్యం నాకు.
అయితే ఒక్క క్షణము భారత్ మాతకి జై అను.
మరి భారత మాతకి జయ్యను
దేశ ప్రజల క్షేమం కోరుకున్న వాళ్ళు భారత్ మాతకి జై అని ఒక పదం అనడానికి ఏమైంది?
అది
మిలిటరీ వాళ్ళందరూ అంటారు, మిలిటరీ వాళ్ళందరూ అంటారు, మిలిటరీలో పనిచేసే వాళ్ళందరూ, నేవీ వాళ్ళు, ఆర్మీ వాళ్ళు,
మిలిటరీలో హిందువులు ఉంటారు, మిలిటరీలో హిందువులు, క్రైస్తవులు, ముస్లింలు అందరూ ఉంటారు, అన్ని రకాల మతస్థులు ఉంటారు, సింగులు ఉంటారు, సిక్కులు ఉంటారు, జుడాయిజులు అందరూ ఉంటారు.
ముస్లిమ్స్ ఉంటారు.
ఇప్పుడు వాళ్ళందరూ అంటారు, మనమందరం అంటాము కదా. మనం ఇక్కడ భారతదేశంలో పుట్టి మన భారత మాతకి జై అనకపోవడం ఏంటి తమ్ముడు? అంటే ఇప్పుడు అంటావా తమ్ముడు నువ్వు అనవా?
అది కాదన్నా,
అంటే అనవా సైట్ సమాధానం చెప్పు.
అంటే ఈ సీన్, అంటే ఈ భారత మాత
అంటే ఏమైతుంది? అంటే ఏమైతుంది?
ఇప్పుడు
ఎందుకనవు? అంటే ఏమైతుంది? నాకు కరెక్ట్ స్ట్రైట్ సమాధానం రెండు ఇది చెప్పు, ప్రశ్నకు సమాధానం.
కాదు, భారత్ మాతాకి జై అని మీరు చెప్పమని చెప్పానా? అయితే హలో, ఒక మనిషి మాతకి జై అన్నంత మాత్రమున అందులో ఉన్న ఆ బుద్ధి అనేది ఆ మనుషులు ఉన్న బుద్ధి అనేది అది ఉండి భారతమాత జై అన్న ఉపయోగం ఏమైనా ఉందా? అంటే తన
మాకు ఉంది.
ఇప్పుడు ఒకటి మాట చెప్తున్నాను తమ్ముడు, ఎవడైనా ఒకడిని ఏదో బూతు తిట్టాడు, లంజా కొడక ఏదో తిట్టాడు, ఆ దాంట్లో ఏముందిలే ఉత్త తిట్టాడు అని ఊరుకుంటాడా మనిషి? నువ్వు చెప్పు, ఊరుకుంటాడా? చెప్పు తీసుకొని కొడతాడు. ఇప్పుడు బజార్ ఎవడో వెళ్తుంటే ఏదో తిడతాం మనం, వాడు ఎందుకు ఊరుకుంటాడు?
నేను సహిస్తా, నేను సహిస్తా,
కొడతాడు. అలానే నువ్వు కూడా భారత మాతకి జై అంటే నీకు వచ్చిన నష్టం ఏంటి?
లేదు నేను సహిస్తా, క్రీస్తు ప్రేమని బట్టి నేను సహిస్తా. మీరు సహిస్తారా?
అంటే దేవుణ్ణి ప్రేమించొద్దు అన్నాడా క్రీస్తు?
ఏది ఏది
దేశాన్ని ప్రేమించొద్దన్నాడా?
దేవుణ్ణి ఇప్పుడు భారతదేశాన్ని ప్రేమించొద్దు అన్నాడా? భారత మాతకి జై అంటే మరి ప్రేమించమన్నప్పుడు భారత మాతకి జై అని నీకు వచ్చిన దండగే ఉంది.
ప్రతి మనిషిని ప్రేమ. ఇప్పుడు దండక కాదు, నేను చెప్పిన ఆన్సర్ మీరు చెప్పండి.
నీకు దేశం ముఖ్యమా మతం ముఖ్యమా?
ఏంటది?
ఒకటి చెప్పు, దేశం ముఖ్యమా? ఈ భారతదేశం కోసం ప్రాణం ఇచ్చే అవకాశం దొరికిందని నేను సంతోషంగా భావిస్తా. ఇప్పుడు నీకు దేశం ముఖ్యమా, నీ యేసు ప్రభు ముఖ్యమా? నాకు కృష్ణుడి కంటే నాకు యేసు, నాకు దేశం ముఖ్యం. నాకు భగవద్గీత కంటే నాకు దేశమే ముఖ్యం.
అవును, నాకు కూడా, నాకు రాముడి కన్నా కృష్ణుడి కన్నా ఎవరికన్నా సరే దేవుడు నాకు దేశమే ముఖ్యం.
మీకు కూడా అంతేనా? ఆ. ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు నీకు బైబుల్ కన్నా యేసు ప్రభు, ఇప్పుడు మీకు బైబుల్ యేసుక్రీస్తు దేశము మీ యేసు, ఈ రెండు పక్క పక్కన ఉన్నాయి.
ఫస్ట్ దేశం, తర్వాత ఎవరైనా.
ఒకటి సెలెక్ట్ చేసుకోండి. నేనైతే దేశం సెలెక్ట్ చేసుకుంటా. ఇప్పుడు మీరు ఏం సెలెక్ట్ చేసుకుంటారు?
నేను యేసు సెలెక్ట్ చేసుకుంటాను.
యేసుని సెలెక్ట్ చేసుకుంటారా?
నన్ను ఈ భూమి మీద పంపించింది ఆయనే.
ఓకే, అంటే నీకు దేశం కన్నా నీకు యేసే ముఖ్యం.
అంటే ఇప్పుడు మీ నాన్న, ఒక నిమిషం, మీ నాన్నతో మీ అమ్మగారితో కాపురం చేసింది మీ నాన్న యేసుక్రీస్తా?
ఏది
ఇప్పుడు మీ నాన్నగారు మీ అమ్మగారితో కాపురం చేసింది మీ నాన్న యేసుక్రీస్తు చేశాడా?
అసలు సమాధానం అసలు అడిగేదానికి
నువ్వు యేసుక్రీస్తే కాదు, నువ్వు యేసుక్రీస్తు ముఖ్యం అన్నావు కదా, నువ్వు యేసుక్రీస్తు ముఖ్యం అన్నావు కదా. ఇప్పుడు తల్లి కంటే, దేశం కంటే, తల్లి కంటే, తండ్రి కంటే యేసు ముఖ్యం అన్నావు. ఇప్పుడు మీ అమ్మగారితో కాపురం ఏసు చేశాడా? ఇప్పుడు మీ నాన్నగారు చేశాడా? ఎందుకంటే ఇప్పుడు ఏసు చేశాడు అన్నావు అనుకో, కరెక్టే నువ్వు చెప్పింది. ఎందుకంటే తండ్రి కాబట్టి తప్పు లేదు దాంట్లో. యేసుక్రీస్తు మీ అమ్మగారితో కాపురం చేసి నీకు తండ్రి అయ్యాడు కాబట్టి నువ్వు తండ్రి ప్రేమించవచ్చు, దేశం కంటే కూడా మీ తండ్రి ప్రేమించవచ్చు, దాంట్లో తప్పు లేదు. కానీ మీ అమ్మగారితో కాపురం చేసింది మీ నాన్నగారు, మీ నాన్నగారి పేరు నాకు తెలియదు, మీ నాన్నగారు కాబట్టి యేసు కంటే కూడా మీ నాన్నగారిని ఎక్కువ ప్రేమించాలి. లేదు మా అమ్మగారితో యేసే కాపురం చేశాడు అన్నావు అనుకో, అప్పుడు నువ్వు యేసుని ప్రేమించు. ఇప్పుడు చెప్పు, మీ నాన్నగారిని ప్రేమిస్తావా యేసుని ప్రేమిస్తావా ఎక్కువ?
ఇప్పుడు నేను మీ క్వశ్చన్ ఇప్పుడు దానికి ఆన్సర్ ఇయ్యనా?
చెప్పు.
ఖచ్చితంగా.
ఇప్పుడు మీరు ఏమన్నారు, యేసు ప్రభు భారతదేశాన్ని మీరు ఓకే కలిపారు. అయితే ఇక్కడ ఏమన్నారు, తల్లికి దానికి దీనికి దీనికి కలిపారు. అసలు మాట్లాడడానికి ఆలోచన ఉండాలన్నా.
ఎందుకు ఉండాలి? నాకు భారతదేశం ముఖ్యం, నా దేశం ముఖ్యం, నా ప్రజలు, నా
ఆయన
నాకు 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 ఈ
అక్క, నా చెల్లెళ్ళు.
ఆయన తల్లి గర్భంలో మీరు నిర్మించింది.
భగవద్గీత కన్నా
ఆయన తల్లి గర్భంలో నిర్మించిండు.
తల్లి గర్భంలో
ఇప్పుడు సార్ ఇదంతా వద్దయ్యా. ఇప్పుడు నీకు చిన్నప్పుడు ఆకలేస్తే నువ్వు పాల కోసం ఏడిస్తే ఏసు వచ్చి పాలు ఇచ్చిరా, మీ అమ్మ వచ్చి పాలు ఇచ్చిందా? నువ్వు దీనికి చెప్పు సమాధానం. మీ అమ్మగారు పాలు అయిపోతే నువ్వు బతుకుండేవాడివా ఈ పాటికి?
బ్రతికి ఉండేవాడంటే
ఏసొచ్చి పాలు ఇచ్చేవాడా? ఏసొచ్చి పాలు ఇస్తారా, మీ అమ్మగారు పాలు ఇస్తారా? నీకు చిన్నప్పుడు ఇచ్చారు చెప్పు నాకు ఒక మాట.
అంటే నువ్వు మీ అమ్మ పాలు తాగేటప్పుడే నీకు యేసు ప్రభు ఎవరో తెలిసిందా? మనిషికి
ఎవరు?
చెప్పు, ఇవన్నీ చెప్పు.
తల్లి తండ్రి గురువు దైవం, తల్లి తండ్రి గురువు దైవం. దైవానికి ఫోర్త్ ప్లేస్ ఇవ్వమని మన తెలుగు పుస్తకాలు స్కూల్లో చెప్తున్నారు. బైబిల్ ఈ హిందూ గ్రంథాలు కాదు, చదువుకున్న స్కూల్లో చెప్తారు. తల్లి తండ్రి మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ అని చెప్తారు. ఎందుకంటే మనిషి పుట్టంగానే దేవుని గురించి తెలుసుకోడు, తల్లి గురించి తల్లి రక్షణలో పెరుగుతారు, తర్వాత తండ్రి ఆచరణలో పెరుగుతాడు, గురువు వల్ల జ్ఞానం వస్తది, ఆ తర్వాత నువ్వు దైవం గురించి తెలుసుకుంటావు. అంటే దేవుడి గురించి తెలుసుకోవాలంటే మొదట ముగ్గురుని దాటి రావాలి. ఆ ముగ్గురు మొదట ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎవరెవరికి ఏ ఇంపార్టెన్స్ ఇవ్వాలనేది మన తెలుగు పుస్తకాలు చెప్తున్నాయి, హిందూ గ్రంథాలు చెప్తున్నాయి. హిందూ గ్రంథాలు చెప్తే నువ్వు వినవనుకో, మీ స్కూల్లో 10th class, మీ sorry LKG UKG first class second class లో ఆ పద్యాలు కూడా ఉండింటాయి. మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అని. ఇవన్నీ ఈ పద్యాలు కూడా నువ్వు వినే ఉంటావు. అంటే ఆ పద్యాలు అంటే నీకు వినవు అంటే ఆ పద్యాలు అంటే నీకు రెస్పెక్ట్ లేదా? పోనీ అది పాటించవా? మీకు మీ అమ్మ ముఖ్యమా యేసుప్రభు ముఖ్యమా? ఒకటి చెప్పండి. దేశం అంటే దేశాన్ని పక్కన నెట్టేశావు.
ఇప్పుడు కరెక్ట్ క్వశ్చన్, కరెక్ట్ క్వశ్చన్ చెప్పండి.
మీకు మీ అమ్మ ముఖ్యమా యేసుప్రభు ముఖ్యమా? అమ్మ ముఖ్యమా యేసుప్రభు ముఖ్యమా?
దీనికి కరెక్ట్గా స్ట్రైట్గా సమాధానం చెప్పండి.
ఇప్పుడు దీనికి సమాధానం చెప్పండి. యేసుప్రభ మీ అమ్మనా?
ఇప్పుడు నాకు రాముడా మీ అమ్మగారు అంటే ఫస్ట్ మా అమ్మగారే. రాముని తీసి నేను పక్కన పడేస్తాను, కృష్ణుడు తీసి పక్కన పడేస్తాను.
నేను కూడా మతం అయిన తర్వాత అవన్నీ లాస్ట్ లో మూడో స్థానం నాలుగో స్థానం అంతే. ఫస్ట్ మా అమ్మ నాకు ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు చెప్పండి యేసు ప్రభ
ఇప్పుడు తల్లి చిన్నప్పటి నుంచి మన ముడ్డు కడిగి మనకు పాలిచ్చి మన జోపుచ్చి స్నానం చేయించి ఎంత చక్కగా పెంచింది మనల్ని. ఆ తల్లి ముఖ్యం మనకి. దేవుడు
సరే ఈ
తల్లిదండ్రులు
అనేవాడు సెకండరీ,
తమ్ముడు ఈ తమ్ముడిని అడగండి, తమ్ముడిని అడగండి, తమ్ముడు నీకు తల్లి ముఖ్యమా యేసు ప్రభు ముఖ్యమా?
యేసు ముఖ్యమా?
తల్లిదండ్రులను సన్మానించమని దేవుడు అడిగిండు. తండ్రులు
మరి యేసు సన్మానించాడా?
లూకా సువార్త 14వ అధ్యాయము, లూకా సువార్త 14వ అధ్యాయం 26వ వచనంలో మీ తల్లిదండ్రులను కానీ ద్వేషించకపోతే వాడు నా శిష్యుడు కానేరడు అని ఉంది. తర్వాత ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 10 వచనాల్లో ఫుల్లుగా యేసు ప్రభు మీ ఇతర దేవతలను ఎవరిని పూజించి నరికి చంపమని ఉంది. ఈ బైబిల్ గురించి మాకు తెలుసు, పూజించమని ఉందా సన్మానించమని ఉందా అనేది. నీ వ్యక్తిగత విషయం నీకు చెప్పు. నీకు యేసు ప్రభ మీ అమ్మన ఇద్దరు పక్క పక్క ఉన్నారు. నీకు ఎవరు కావాలి? అమ్మ ముఖ్యమా యేసు ప్రభు ముఖ్యమా? స్ట్రైట్ అండ్ ఫార్వర్డ్.
మేమైతే మా ఒపీనియన్ చెప్పేసాం, మేము చెప్పేసాం.
మా ఒపీనియన్ ఫస్ట్ మా అమ్మ. రాముడు వచ్చినా కృష్ణుడు వచ్చినా విష్ణు వచ్చినా ఎవరు వచ్చినా ఫస్ట్ నేను మా అమ్మాయి నాకు ముఖ్యమంట.
మాకు
మా గోపి గారు కూడా అదే అంటారు.
ఇంకొక విషయం అండి, నేను ఇంకోటి నా దేశం కంటే నా తల్లి కంటే కూడా నా భారతదేశమే ముఖ్యం నాకు.
ఉమ్. నేను కూడా అంతే, 100%.
ఇది కూడా చెప్తున్నా.
మా అమ్మ ఇంకా ఎవరు ముఖ్యం అంటే ఫస్ట్ దేశం ముఖ్యం, దేశం తర్వాత మా అమ్మ. ఎందుకంటే ఈ మట్టి మీద పెరిగాం కాబట్టి.
ఇప్పుడు తల్లి నవమాసాలే మోస్తుందండి. తల్లి నవమాసాలే మోస్తుంది తల్లి.
అవును. ఉమ్.
మనం చివరి దాకా మోసేది భరతమాత.
అవును.
అందుకని మనకు భరతమాత ముఖ్యం.
అవును.
మీ ఒపీనియన్ చెప్పండి.
మీరు అడిగిన దానికి నేను క్వశ్చన్ ఇప్పుడు చెప్తాను వినండి.
క్వశ్చన్ కాదండి, ఆన్సర్ చెప్పండి. మీకు మీ అమ్మ ముఖ్యమా దేశం, సారీ మీ అమ్మ ముఖ్యమా యేసుప్రభు ముఖ్యమా? ఒకటే చెప్పండి, స్ట్రైట్ స్ట్రైట్ చెప్పండి.
ఏసు ముఖ్యమా?
ఈ రెండు ఒకటి చెప్పండి.
డైరెక్ట్ గా.
ఇప్పుడు దేశం ముఖ్యమా యేసుప్రభు ముఖ్యమా అంటే యేసుప్రభు ముఖ్యమన్నావు, దేశాన్ని పక్కన నెట్టేశావు, అది అయిపోయింది, అది వద్దు. ఇప్పుడు మీ అమ్మ ముఖ్యమా దేశం ముఖ్యమా?
చెప్పేది
సారీ, మీ అమ్మ ముఖ్యమా యేసుప్రభు ముఖ్యమా? ఇది చెప్పు.
నాకు యేసు ముఖ్యం.
మీ అమ్మ కంటే. ఓకే, అర్థమైందా గోపి గారు ఈ మతము మనుషుల్ని ఎంత బలహీనంగా తయారు చేస్తుంది అనేది? అంటే అమ్మ కన్నా యేసు ముఖ్యం, దేశం కన్నా యేసు ముఖ్యం.
నా బలహీన
జై బోలో భారత్ మాతాకి జై అనమంటే 100 రకాలుగా ఆలోచించి ఇప్పటికీ అనలేదు. పోనీ మీకు మిమ్మల్ని పెంచిన నీ పుట్టుకకు కారణమైనటువంటి మీ తాత ముత్తాతలందరూ నరకంలోనే ఉన్నారు, మా దేవుడు అంతే చేసిండు, అంతే మా దేవుడు శాడిస్టే అంటే నువ్వు దీనికి ఒప్పుకున్నావు.
నేను ఎందుకు ఒప్పుకున్నా?
అంటే మీ తాత ముత్తాతలు పరలోకంలో ఉన్నారు అయితే ఇప్పుడు వారు అన్ని మంచి పనులు చేశారు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ అన్ని మంచి పనులు చేశారు.
వాళ్ళని చెప్పేది వినండి. నేను మా దేవుడు శాడిస్ట్ అని అనట్లేదు. మా దేవుడు కాదు, మన దేవుడు ఆయన.
ఉమ్, ఉమ్.
వినండి, చెప్పేది వినండి ఫస్ట్. చెప్పేది వినండి అన్న.
మా దేవుడు మాకున్నారండి. ఇప్పుడు నా దేవుడు కృష్ణుడు మాకున్నాడు, ఆయన మా దేవుడు, మా ఇష్టం, మా అభిప్రాయం అది.
నీకొక దేవుడు, నాకొక దేవుడు కాదు, అందరికి ఒకే ఒక దేవుడు.
అందరికి దేవుడు శ్రీకృష్ణుడు అండి. ఇప్పుడు మీకు కూడా శ్రీకృష్ణుడే దేవుడు. అది అందరికి నేను కూడా అంట్లా ఆ మాట, నేను కూడా అనగలను ఆ మాట. భగవద్గీతలో ఉంది, నేను ప్రపంచం మొత్తం సర్వ విశ్వానికి వచ్చారని అన్నారు, కానీ మీ బైబిల్ ఇజ్రాయెల్ కోసం వచ్చారని అన్నారు, అది వేరే విషయము. మీ వ్యక్తిగత విషయం ఏంటి?
ఇజ్రాయెల్ కోసం రాదు, అందరి కోసం వచ్చింది. ఎక్కడుంది ఇజ్రాయెల్ కోసం వచ్చింది?
ఎక్కడ నేను కేవలం నశించిన ఇజ్రాయేల్ వద్దకే వచ్చానని చెప్పేసి మత్తయి సువార్త 5, 6, 10వ అధ్యాయం 5, 6, 7 వచనాల్లో ఉంది. నేను వాటికి సంబంధించి మేము చాలా వీడియోలు చేశాము, పాంప్లెట్లు కూడా ప్రింటింగ్ చేసి పంపించాము.
దాని కాదు,
దాని ముందు వెనక అర్థాలు ఏం చదివినా
కాదు, దాన్ని చేసావు కానీ దానికి క్లారిటీ ఏంది? నువ్వు దానికి అర్థం చేసుకున్నావా వాక్యం? ఇంకో వాక్యం చూసినావా?
చదివామండి, మేము చదివి మాకు మొత్తం అర్థమైంది. సరే, ఇప్పుడు మొత్తం
సర్వ సృష్టికి వెళ్ళి సర్వలోకానికి సువార్త చెప్పమని ఉంది
మీద నీకు మీ అమ్మ కంటే మీ యేసే ముఖ్యమని ఒప్పుకున్నావు.
అన్న. సర్వ సృష్టికి వెళ్ళి సర్వలోకానికి సువార్త ప్రకటించమని ఉంది బైబిల్లో, విన్నారా?
దేశం కంటే దాని తర్వాత వచనాలు యేసు నమ్ముకున్నా పాము పట్టుకుని ఏం కాదన్నారు. మరి నువ్వు యేసు నమ్ముకున్నా మరి పాము పట్టుకుని చూపిస్తావా?
పాము
17, 18
కొత్త
పట్టుకోవడం అంటే ఇక్కడ సందర్భం ఏంది తెలుసా అన్న?
ఆ సందర్భం ఏంటి?
విషం తాగినా కానీ, పాము ఎత్తుకున్నా విషం తాగినా కానీ.
విషం తాగినా చావరు, కొత్త భాషలు మాట్లాడతారు, దయ్యాలు వెళ్ళగొట్టుతారు అన్నది ఆ పక్కన పెట్టండి.
విషం చెప్పేది విషం తాగడం అంటే ఒకడు మనిషి ఒకడు తెలియకుండా విషం కనుక మనకి పెడితే అది నీకు హాని జరగదు అని దానికి అర్థము.
మరి ఇప్పుడు నీకు తెలియకుండా విషయం చేయొచ్చా?
మరి పాము, మరి పాము మరి అయితే నీకు నువ్వు పాము చేత కనిపిస్తాను, నువ్వు బతుకుతావా మరి చెప్పు, నీ దగ్గరికి వస్తాం.
పాము ఏది?
చిన్న కొండ ఒకటి చూపిస్తాం, ఆ కొండని ఎత్తు యేసుని నమ్ముకొని. ఈ రెండింటి ఏదో పని చేయి మరి. కొండని ఎత్తుతావా పాము చేత కనిపించుకుంటావా?
మళ్ళీ క్వశ్చన్ మంచిగా అడగండి మీరు, చెప్తాను.
ఇప్పుడు యేసుక్రీస్తు నమ్ముకున్న వారికి పాములు ఎత్తి పట్టుకుందరు, దయ్యాలు అని ఉంది. సరే, మీరు పాములు ఎత్తి పట్టుకుని మాకు చూపిస్తావా?
మార్క్స్ వార్తలో ఉంది.
మార్కు సువార్త 16 వద్ద నువ్వు చెప్పిన సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టి సువార్త ప్రకటించండి అనేది 16 వచనాలు ఉన్న తర్వాత 17, 18 వచనాల్లో యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళు పాములు ఎత్తి పట్టుకుందరు, కొత్త భాషలు మాట్లాడతారు, దయ్యాలు వెలగొడతారు, విషం తాగినా జావరు అని ఇట్లాంటి వచనాలు ఉన్నాయి. ఈ దయ్యాలు వెలగొట్టేది కొత్త భాషలు ఇవన్నీ పక్కన పెట్టండి, పాములు పట్టుకొని చూపించు. మీరు ఎక్కడుంటే చెప్పండి, మిమ్మల్ని ఒక చోటికి తీసుకెళ్తా, అక్కడ పాములు ఉంటే ఒక పాము పట్టుకొని చూపించండి.
పాములు ఎత్తు పట్టుకుందంటే ఆయా సందర్భంలో అవి జరుగుతాయి.
ఏం అది నమ్ముకున్న వాళ్ళకి జరుగుతుంది అన్నారు. మీరు నమ్ముకున్నారు కదా, మరి పట్టుకొని చూపిస్తారా?
అవును అవును బ్రదర్, దేవుడు అక్కడ జరిగించాలనుకుంటే జరిగిస్తాడు.
మరి జరిగించాలి, మరి మమ్మల్ని నమ్మించాలా?
ఆయా సందర్భంలో చెప్పేది వినండి, చెప్పేది వినండి అన్న.
నీ ప్రయాసపడ్డం ఇప్పుడు నువ్వు ఇంతసేపు మాట్లాడడానికి మీ ప్రయాసపడటానికి ఏంది? మమ్మల్ని మతం మార్చాలని, చర్చికి పిలుచుకొని రావాలని, యేసు వైపు తిప్పాలని.
మతం మార్చాలని మిమ్మల్ని అడుగుతుంది అన్నా, మతం మార్చాలని
మరి మత మార్పిడి చేయడం అనేది, మత మార్పిడి చేయాలని ఇప్పటిదాకా ప్రయాసపడ్డావు. మరి ఆ ఒక్కసారి ఆ ప్రూఫ్ ఏదో చూపిస్తే మేము నమ్మే అవకాశాలు ఉంటాయి కదా. ఇవన్నీ ఎందుకు? నీ కాన్ఫిడెన్స్ కదా
ఏది?
సరే, ఇదంతా వద్దు బ్రదర్, నీకు ఎయిడ్స్ రక్తం ఎక్కిస్తాం, ఏసు నమ్ముకొని నీకేం కాకూడదు.
ఇప్పుడు.
మరి మేము కూడా మతం మారుతాం. మరి దీని ఛాలెంజ్కి రెడీ అంటే చెప్పు, మనం అగ్రిమెంట్ రాసుకుందాం. నేను పోలీస్ పర్మిషన్ తీసుకొని వస్తాను, నీకు ఎయిడ్స్ రక్తం ఎక్కిస్తాను.
ఏంది?
నువ్వు కనుక హ్యాపీగా నీకు ఎయిడ్స్ రాలేదు అని తెలిస్తే నేను కూడా మతం మారుతాను. దీనికి సిద్ధం అంటే చెప్పు, నేను మనం అగ్రిమెంట్ రాసుకుందాము. నేను ఇక్కడ జడ్జి గారి దగ్గర నేను పర్మిషన్ లెటర్ తీసుకొని వస్తాను. ఏది హైకోర్టు జడ్జి గారి దగ్గర మన ఇద్దరు ఎదురెదురు కూర్చుందాం. నీ చేత నేను పామును కరిపిస్తాను, విషం తాగిస్తాను నీ చేత, అయితే ఎయిడ్స్ రక్తం.